దర్శకుడు సుకుమార్ తెరకెక్కించిన పుష్ప సినిమాతో ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రంగస్థలం లాంటి సినిమా తర్వాత సుకుమార్ పుష్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా పాన్ ఇండియా హిట్ అందుకుంది. విడుదలైన అన్ని భాషల్లో పుష్ప సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అలాగే కలెక్షన్స్ పరంగానూ కుమ్మేసింది ఈ సినిమా. పుష్ప సినిమాలో allu arjun నటన సినిమాకే హైలైట్. చిత్తూరు యాసలో అద్భుతంగా నటించి మెప్పించాడు బన్నీ. అలాగే ఊరమాస్ లుక్లో అదరగొట్టాడు allu arjun. అలాగే పుష్ప సాంగ్స్ దేశాన్నే ఊపేశాయి. దేవిశ్రీ అందించిన మ్యూజిక్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు pushpa 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఇక ఈ సినిమా కూడా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి 2 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. పుష్ప పుష్ప అనే టైటిల్ సాంగ్ను రిలీజ్ చేశారు. అలాగే రీసెంట్గా సూసేకి అగ్గిరవ్వలా ఉంటాడే నా సామి అనే సాంగ్ను రిలీజ్ చేశారు. ఈ సాంగ్లో allu arjun, రష్మిక తమ స్టెప్స్తో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా కపుల్ స్టెప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. గతంలోనూ Pushpa 1 songs hook steps viral అయిన విషయం తెలిసిందే. పుష్ప 1లో శ్రీవల్లి సాంగ్ స్టెప్ ఒకటి, అలాగే సామి సామి స్టెప్ ఒకటి బాగా వైరల్ అయ్యాయి. ఎక్కడ చూసినా ఈ డాన్స్ మూవ్స్ కనిపించేవి. ఇన్స్టా రీల్స్లో ఓ ఊపు ఊపేశాయి ఈ సాంగ్. ఇక ఇప్పుడు the couple song అనే పాట విడుదలైన విషయం తెలిసిందే. ఈ సాంగ్లోని హుక్ స్టెప్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. తాజాగా ఈ సాంగ్ నయా రికార్డు క్రియేట్ చేసింది. ఈ పాటకి ఇన్స్టాగ్రామ్లో లక్షకి పైగా రీల్స్ వచ్చాయి. ఈ సాంగ్ సూపర్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. కాగా పుష్ప సినిమాలో అనసూయ భరద్వాజ్, ధనంజయ, సునీల్, రావు రమేష్, ఫహద్ ఫాజిల్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు.